శ్రీమాత్రే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు అయితే వారాహిదేవి నవరాత్రులు జరుగుతున్నాయి కదా, మేము కూడా ఈ నవరాత్రులు అయితే పాటిస్తున్నామండి. ఆ అమ్మవారిని ప్రతిష్ఠించడం కోసం ఇలా డెకరేషన్ అయితే చేశాను. మీకు కూడా వీడియో చూపించాలి, అందరూ ఎలా చేసుకుంటారు ఏంటి అనేది చాలామందికి తెలియదు. ఈ ammavari puja అఖండ దీపం, కలశం ఇలాంటివి ఏవి లేకుండా ఈ ammavari puja ఎలాంటి భయం లేకుండా భక్తి శ్రద్ధలతో నిష్టగా చేసుకున్నట్లయితే అమ్మ అని పిలిస్తే అమ్మవారు ఖచ్చితంగా మనకి దర్శనమిస్తారండి. ఏదో ఒక రూపంలో కష్టాలన్నీ మనకి గట్టెక్కుతాయి అన్నమాట. ఒకసారి ఈ వీడియో అయితే చూడండి. నేను ఎలాంటి అఖండ దీపాలు అలాగే కలశాలు లేకుండా చిన్న ప్రతిమతోటి ఇలా ఫోటోతోటే నేను అమ్మవారి ఫోటోతోని పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. నాకు నచ్చినట్టుగా నేనైతే ఏ విధంగా అయితే చేసుకుంటున్నాను, ఎలా చేయగలుగుతాను అనేది మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తానండి. ఇలా ప్రతిమను అయితే పెట్టేసుకొని డెకరేషన్ చేసుకొని మనకి నచ్చినట్టు చేసుకోవచ్చు. ఈ డెకరేషన్ కూడా అమ్మవారికి పూలు అలంకరించి మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తున్నాను అనమాట. అలాగే నా దగ్గర కాశీలో తీసుకొచ్చుకున్న శివలింగం అయితే ఉంటే ఆ శివుడికి కూడా నేను అభిషేకం చేసి ఇలా పూజించుకుంటున్నాను. అలాగే ఏ పూజకైనా విఘ్నాలు జరగకుండా ఉండడం కోసం మనం గణేషుని అయితే పూజించుకుంటాం కదా, అలాగే చిన్న గణేషుని ప్రతిమను అయితే పెట్టుకొని నేను ఇలా పూజ చేసుకుంటున్నాను. ఆ తర్వాత అందులో ఒత్తులు వేసేసి రెడీ చేసి అయితే పెట్టుకున్నాను అనమాట. ఇవన్నీ చేసుకున్న తర్వాత ఈ అమ్మవారికి పెద్దగా ఏ నైవేద్యాలు చేయక్కర్లేదండి. ఆమెకి పానకం అన్న దానిమ్మ గింజలన్నా చాలా చాలా ఇష్టం అన్నమాట. దానిమ్మ గింజలు కూడా లేకపోయినా పానకం ఒక్కటి పెట్టినా బెల్లం పానకం ఆమె చాలా చాలా సంతోషపడతారు. కాబట్టి పెద్ద పెద్దగా నైవేద్యాలు ఏం చేయకుండా మనకి తోచినట్టుగా ఈ పానకము అలాగే దానిమ్మ గింజలు పెట్టుకొని మీకు చేతనైనంతగా ఏదైనా నైవేద్యం చేసుకోవచ్చు. ఇంకా బియ్యంతో అంటే అన్నంతో చేసే నైవేద్యాలు అంటే పులిహోర, దద్దోజనం ఇలాంటివంటే ఇంకా చాలా ప్రీతి అమ్మవారికి. నచ్చితే ఆ టైప్లో ఏమన్నా నైవేద్యాలు చేసి పెట్టుకోండి. లేకపోతే బెల్లం పానకం, దానిమ్మ గింజలు ఇలా అరటిపళ్ళతోటి నైవేద్యం పెట్టేసుకోవచ్చు. నేను రోజు చేసుకునే దేవుని ఫోటోలు కూడా మీకు చూపిస్తానండి. ఇవేనండి నేను డైలీ చేసుకునే పూజ ఫొటోస్, పూజా మందిరము. అలాగే దక్షిణామూర్తి కూడా ఉంటారండి మా ఇంట్లో. వీళ్ళందరికీ రోజు నేను పూజ చేసుకుంటాను. ఇంకా అసలు విషయానికి వస్తే ఈ ammavari puja ఎప్పుడు చేసుకోవాలి, ఏ టైంలో చేసుకోవాలి అనే విషయానికి వస్తే మొదటి రోజు మాత్రం సూర్యోదయం అవ్వకముందే ఉదయాన్నే తెల్లవారుజామున చీకటితోనే చేసుకోవాలండి. ఆ తర్వాత రోజు నుంచి సెకండ్ డే నుంచి ఆ రోజు సాయంత్రం నుంచి కానీ ఈవినింగ్ నైట్ పూట 7 తర్వాత చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఈ అమ్మవారు పగలు నిద్రపోతారట, రాత్రి మాత్రమే మెలకువగా ఉంటారంట. అందుకోసమే చీకటి పడిన తర్వాత ఈ ammavari puja చేసుకోవడం చాలా ఉత్తమమని చెప్తుంటారు. ఇకపోతే ఈ 9 రోజుల్లో అమ్మవారైతే ఏదో ఒక రూపంలో మనకి కలలో కనిపిస్తారు అని చెప్పారు, తెలిసింది నాకు. ఆ అదృష్టం నాకు ఆదివారం రోజైతే దక్కిందండి. తెల్లవారుజామున 4:30కి లేచి వచ్చి మళ్ళీ పడుకున్నాను. అలా పడుకోగానే డోరు తట్టి మరీ లేపి నన్ను అమ్మవారైతే పిలుస్తున్నారండి. నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. అమ్మ నన్ను కరుణించావా అని నేను అప్పటికప్పుడే మెలకు వచ్చేసింది. లేచాను, డోరు తీసినట్టుగా అమ్మవారిని చూసినట్టుగా అదంతా కల అయిపోయిన తర్వాత లెగిసి అలా అమ్మవారి కళ్ళే చూసుకుంటూ అలా మైమర్చిపోయానమాట. నాకు కూడా దర్శనం ఇచ్చింది అమ్మ, నాకు చాలా సంతోషంగా అనిపించింది. మరి మీకు ఇలాంటి భావన ఏమైనా కలిగి ఉంటే నాతో షేర్ చేసుకోండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నవరాత్రుల్లో నాలుగో రోజు అనుకుంటా, నాలుగో రోజు అండి, ఆదివారం అంటే నాలుగో రోజు ఉదయం తెల్లవారుజామున నాకైతే అమ్మవారి దర్శనం ఇచ్చారు. నా జన్మ ధన్యమైంది అనుకున్నాను నేనైతే. ఇకపోతే అమ్మవారిని నేను అది కావాలి ఇది కావాలని ఎన్నడూ నేను ఏ కోరిక కోరలేదండి. పూజ చేసినంత సేపు కూడా ఇది చేస్తే బాగుంటుంది, అది చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుందని అమ్మవారిని ఆలోచించుకుంటూ చేస్తాను తప్ప ఇది కావాలని నేను ఎన్నడూ అడగలేదు. కానీ దండం పెట్టుకునేటప్పుడు మాత్రమే ఒక మాట చెప్తాను, అందరూ బాగుండాలి, అందరి ఆరోగ్యం బాగుండాలి, ఆరోగ్యం బాగుంటే మనం ఐశ్వర్యవంతులమే ఇప్పుడున్న కాలంలో. అందుకోసమని ప్రతి ఒక్కరి ఆరోగ్యం చాలా చాలా బాగుండాలని తప్ప నేను ఇంక వేరే కోరిక అమ్మవారిని అయితే ఏం కోరను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మాత్రమే కోరుకుంటాను. అంతకు మించి నేను ఈ అమ్మవారిని అయితే ఇప్పటివరకు నేనేం కోరుకోలేదండి. ఈ అమ్మవారే కాదు, నేను ఏ పూజ చేసినా అలాగే కోరుకుంటాను. అదేనండి సింపుల్ ammavari puja. Thanks for watching. Bye.